పెన్షన్దారులందరికీ నమస్కారం. ఆసరా చేయూత పెన్షన్లు పెన్షన్ పెంపు చేస్తున్నారన్నమాట. ఎట్టకేలకు రాష్ట్ర ప్రభుత్వం స్పందించింది. మంత్రి లక్ష్మణ్ గారు అయితే ఇప్పటికే చూసుకున్నట్టయితే మనకు ఆసరా చేయూత పెన్షన్లు అనేవి ఏప్రిల్ నెలలో పెంపు చేస్తున్నట్లు మనకు అఫీషియల్ కన్ఫర్మేషన్ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా అనౌన్స్ అయితే చేసిరన్నమాట. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆసరా చేయూత పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయల నుంచి ఆరు వేల పదహారు రూపాయలు ముందుగాలు వికలాంగుల పెన్షన్ అనేది పెంపు చేస్తున్నట్లయితే తెలుస్తుందన్నమాట. ఎందుకంటే రాష్ట్రంలో వికలాంగులు కానివ్వచ్చు చాలా వరకు అయితే వీళ్ళు ఇబ్బందులు పడుతున్నారన్నమాట. ఎట్లా ఇబ్బందులు పడుతున్నారైతే మీరు అనుకోవచ్చు. వారికి ట్యాబ్లెట్స్ కానివ్వచ్చు, చాలా వరకు అయితే కష్టకాలంలో ఆ ట్యాబ్లెట్స్కి సంబంధించి కూడా ఈ ఇచ్చే ప్రభుత్వం ఇచ్చే పెన్షన్ అనేది సరిపోవట్లేదు అనమాట. సామాన్యుల ప్రజలకు కానీ నుంచి మొదలు పెడితే ఆసరా చేయూత పెన్షన్ అనేవి ముందుగాలు ఈ పెన్షన్ అనేది ఆరు వేల పదహారు రూపాయలు పెన్షన్ పెంపు చేస్తున్నట్లయితే తెలుస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగిందన్నమాట. సో పెన్షన్దారులు ఈ యొక్క విషయాన్ని గమనించి మీ తోటి స్నేహితులందరికీ కూడా తప్పకుండా పెన్షన్దారులందరికీ కూడా తెలియజేయగలరన్నమాట చిన్న మనవి అన్నమాట. సో ఇంతటితో ఈ యొక్క వీడియో అనేది కూడా సమాప్త.